ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఉదయకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తులకు దేవుని ఆశీర్వాదములు మీకును మీ కుటుంబములకును మీకు కలిగిన సమస్తమునకును సదా సమృద్ధిగా కలిగి మీరు ఆయన సన్నిధిలో ఆనందించున్నట్లు ఆశీర్వాదములతో నింపబడుదురుగాక. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి దైవ వాక్కును మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనము నుండి ఈ దిన వాక్యమును చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనములో, 6వ అధ్యాయం 33వ వచనంలో యేసుక్రీస్తు వారు ఈ విధంగా తెలియజేస్తూ వచ్చారు. మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడవన్నీ మీకు అనుగ్రహించబడును. మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అంటూ దైవ వాక్యమును బోధిస్తూ వచ్చారు. ప్రియులారా, అవన్నీ అని మొట్టమొదటి జ్ఞాపకం చేసుకుంటే అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అని చెప్పడంలో ప్రభు అద్భుతమైన సందేశం ఏమంటే, దైవవాక్యంలో నుండి మనం చూస్తున్నాం. 25వ వచనంలో, నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? చింతింపకుడి అంటూ ప్రభు చెప్తున్నారు. చింతింపకుడి. దేని గురించి ఈ చింత అంటే, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అనేది ఈ చింతగా ఉంది. ప్రియులారా, మీరు చింతించొద్దు. ఎందుకంటే ఒక్కసారి ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, పంటను సమకూర్చుకొనవు, కానీ పరలోకముందున్న మీ తండ్రి వాటిని పోషించుచున్నాడు. అలాగననే అడవి పుష్పములను చూడండి, అవి ఎలా ఎదుగుచున్నవో ఆలోచించుడి. కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒకదాని వలనైనను అలంకరింపబడలేదు. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగు అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపచేయును కదా. కాబట్టి మీరు ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమే విచారింతురు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ప్రియులారా, ఇక్కడ ఒక విశిష్టమైన మాటలు గమనిస్తున్నాం. అన్యజనులు వీటన్నిటి విషయమే విచారింతురు అనగా ఇక్కడ అన్యజనులు, ప్రభువును అంగీకరించిన బిడ్డలు, రెండు వర్గాలు చూపిస్తున్నారు. అనగా ఇంకా పాపములోనే జీవిస్తూ, పాపేష్టలతోనే జీవిస్తూ, పాప మరణముల నియమము క్రిందే ఉంటూ, నరకాగ్ని యొక్క ఒడ్డున నడుస్తూ, ప్రియులారా, వారి భవిష్యత్ జీవితాన్ని గూర్చి ఏమి చింతింపక, చస్తే ఏమవుతామోలే, తక్కిడో బుక్కుడో, బతికుండంగానే తిందాం, త్రాగుదాం, సుఖిద్దాం అని ఆలోచించేటువంటి వారి విషయమై ప్రభు మాట్లాడుతున్నారు. ప్రియ చెల్లి, నా తమ్ముడా, ఒక దినాన్న మరణం వస్తుంది అనే సంగతి నీకు తెలుసు. అయితే దైవవాక్యం ఏం చెప్తోందంటే, మనుషులు ఒక్కసారి మృతి పొందవలని నియమింపబడిను, ఆ తరువాత తీర్పు జరుగును అని వాక్య భాగం స్పష్టంగా చెప్తోంది. ఏమిటి తీర్పు? 2వ కొరింథీ 5వ అధ్యాయం 10వ వచనంలో, ఈ దేహముతో జరిగించిన వాటన్నిటి విషయమై క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలేను అని వాక్యం సెలవిస్తోంది. 17వ అధ్యాయం 31వ వచనం అపొస్తలుల కార్యాల్లో కూడా మృతులలో నుండి లేపుట వలన దీనిని నమ్ముటకు మనకు ఆధారము కలిగి ఉన్నది అని చెప్పబడుతోంది. అంటే యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచాడు కదూ, ఆయన సింహాసనమే కూర్చుండి మనకు తీర్పు తీర్చేవానిగా ఉంటున్నాడు. అనగా మరణం తర్వాత మరలా జీవముందని, ఆ జీవములో మనము దేవుని ఎదుట నిలవబడి ఉండాల్సిందని, ఈ జీవితాన్ని ఇచ్చిన దేవునికి మనం లెక్క ఒప్పచెప్పవలసి ఉన్నదని సెలవు వ్రాయబడుతూ వస్తుంది. 4వ అధ్యాయం 13వ వచనం హెబ్రీ పత్రికలో కూడా, మనం ఎవనికి లెక్క ఒప్పచెప్పవలసి ఉన్నదో ఆయన కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా కనబడుచున్నది అని వాక్యం చెప్తోంది. కనుక నీ జీవితంలో నువ్వు చేసేవన్నీ, చూచేవన్నీ, వినేవన్నీ, ప్రియులారా, నీ రాబోయే దినాల కొరకు కలిగిన ఊహలన్నిటినీ కూడా ఎరిగిన దేవుడు నిన్ను ఒక దినాన్ని తీర్పులోనికి తెస్తాడు. ప్రియులారా, మరణం అనివార్యము. ఆ మరణము తర్వాత శరీరము మంటి శరీరం మంటిలోకి వెళ్ళిపోతుంది. ఆత్మను అనుగ్రహించిన దేవుని ఎదురుకు ఆత్మ వెళ్ళిపోతుంది.
ఈ ప్రాణముందే, ఏ ప్రాణమును కలిగి ఏ జీవమును కలిగి మనం ఈ క్రియలన్నీ ఈ శరీరము ద్వారా నెరవేరుస్తున్నామో ఈ ప్రాణము ప్రియులారా మరణము లేనిది. ఆదాములో నుండి మన కొరకు ప్రవహించిన ఈ ప్రాణము ఇది శాశ్వతమైందే, దీనికి మరణం లేదు. ఈ ప్రాణము దేవుని సింహాసనం ఎదుట నిలవబడి ఈ దేహాన్ని ఉపయోగించుకుని మనం ఏమేమి చేస్తామో వాటన్నిటి విషయమై తీర్పులో నిలబడాల్సి ఉంటుంది. దేవుడు ప్రతి క్షణాన్ని కూడా ఆయన క్షుణ్ణంగా పరిశీలించి చూచేవాడు, ప్రతి దానిని ఆయన తీర్పులోనికి తెచ్చేవాడు. కనుక ఆ దినమున పాపములోనే జీవిస్తూ పాపములోనే దినాలన్నీ ముగించిన వారికి దేవుడు అంటాడు, నన్ను విడచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయి ఉండును అని వాక్య భాగంలో రాయబడుతూ వచ్చింది. ప్రియ చెల్లి, నా తమ్ముడా, చనిపోయిన తర్వాత ఏమవుతాం మనకెందుకని అనుకోవద్దు. అదే ప్రాముఖ్యమైంది. గర్భంలో ఉన్న శిశువు 9 నెలలే ఉంటుంది. ఆ తర్వాత ఈ లోకానికి వచ్చినప్పుడు తన నిజ జీవితం ప్రారంభమవుతుంది. అలాగే 90 సంవత్సరాల జీవితం జీవించిన ఆ తర్వాత మరణించిన తర్వాతే నీ నిజ జీవితం ఆరంభమవుతుంది. Death is the gate to life అని చెప్తారు. ప్రియుల, మరణ ద్వారం తెరవబడినప్పుడు నీవు జీవములోనికి ప్రవేశించాలి ప్రియుడా. రెండో మరణం అని చెప్పబడి అగ్నిగంధకాలతో అంటే గుండానికి పోకుండా నీవు జీవంలోని ప్రవేశించాలి. కనుక క్రిందనున్న పాతాళమునకో పైనున్న పరమునకో దేనిలోకి వెళ్తావో ఎక్కడికి వెళ్తావో నీవు ఖచ్చితంగా తెలుసుకోవాలి. నీవు పాపంలో ఉండి చనిపోతే నీ పాప క్రియలన్నిటి విషయమై దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చి నరకాగ్ని పాలు చేయకుండా ఈ దినమందే నీ పాపములన్నిటిని కూడా ఒప్పుకొని వాటి కొరకై ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచిన, నిన్ను శుద్ధీకరించేందుకొరకే పరిశుద్ధ రక్తధారలు చిందించిన ఆ యేసుక్రీస్తు వారి పాదముల యొద్ద నీ పాపములను ఒప్పుకొని క్షమించమని కోరినట్లయితే అద్భుతమైన రీతిలో ఆయన శాశ్వతమైన ప్రేమతో నిన్ను క్షమించి శుద్ధీకరించి నీ గత పాపములన్నింటినీ కూడా తుడిచివేసి మరచిపోతానని దేవుడు చెప్తా ఉన్నాడు. కనుక ఇంత గొప్ప భాగ్యాన్ని ఉచితంగా దేవుడిస్తూ ఉంటే ఎందుకు నీ పాపిష్టల్లో జీవించాలి? ఎందుకు పాపిష్టి వారిగా మరణించాలి? ఎందుకు నరకాగ్ని పాలు కావాలి? అందుకే 6వ అధ్యాయం 2 కొరింథీ 2వ వచనంలో నేడు అని సమయం ఉండగానే, నేడు అని సమయం ఉండగానే రక్షణ పొందేందుకు ఆశపడాలి ప్రియులారా. ప్రియమైన చెల్లి, తమ్ముడా, ఈ దినం గడిచిపోతే మరొకటి ఏం జరుగుతుందో తెలియదు. మన జీవితం అనేది అనిశ్చయం. అనగా ఎక్కడ చనిపోతామో, ఎలా చనిపోతామో, ఎప్పుడు చనిపోతామో ఏమి తెలియదు. చచ్చిపోయిన వెంటనే ఈ ఆస్తి పోతుంది, ఈ పదవి పోతుంది, ఉద్యోగం పోతుంది, నీ ఆలోచనలన్నీ కూడా మటుమాయమైపోతాయి. నీ వాళ్ళందరూ ఎవరి కోసం ఇంత ప్రయాసపడుతున్నామో వాళ్ళందరినీ వదిలేసేసేసి భయంకరమైన శిక్ష, నరకాగ్నికి వెళ్లాల్సిన అగత్యత ఏర్పడుతుంది. అందుకే ఉదయకాల సమయంలో ప్రభు యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, వాటి విషయంలో ఆలోచన చేయొద్దు, నీ ప్రాణాన్ని గురించి ఆలోచన చేయమని. ఒకడు సర్వలోకము సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే ఏం ప్రయోజనము? తన ప్రాణమునకు ప్రతిగా అతడు ఏమి ఇయ్యగలడు అని మత్తయి సువార్త 16:27 సెలవిస్తా ఉన్నారు. కనుక నీ ప్రాణం పోతే ఏం ప్రయోజనం? నరకానికి పోతే ఏం ప్రయోజనం? దానిని యుగయుగాలు తరతరాలు ఉండే దేవునితో ఉండేందుకొరకై పాప క్షమాపణ నీకు అవసరం. కానీ ఈ ఉదయకాలమే ప్రభు యేసుక్రీస్తు వారు నీ కొరకు చిందించిన రక్తధారలలో నీ పాపములన్నీ కడిగి శుద్ధీకరించుకొని నూతన జీవంతో దేవుని కుమారుడిగా పరలోక రాజ్యాన్ని వారసునిగా చేయబడటానికి ఆశపడమని విజ్ఞాపన చేస్తూ ఉన్నాను. ఇట్టి వారితో ఎవరైతే యేసుక్రీస్తు వారిని అంగీకరించి వారి పాప జీవితాన్ని పోగొట్టుకున్నారో, పరిశుద్ధులుగా తెచ్చబడి దైవనీతిని పొంది దైవ కుమారులుగా చేర్చబడి పరలోక రాజ్య వారసులయ్యారో వారి కొరకు అంటున్నాడు యేసయ్య, ఏమయ్యా మీరు దేవుని పిల్లలయ్యారు కదయ్యా, మీ పరలోకపు తండ్రికి మీకు ఏమి ఇవ్వాలో తెలుసు కదా, ఎందుకు వాటి విషయం విచారిస్తున్నారు? నీవేదో సంపాదించాలని, నీవేదో కూడబెట్టుకోవాలని ఎందుకు వాటి కోసం విచారం కలిగి ఉంటావు ఎందుకయ్యా? నిన్ను పోషించేవాడిని పరలోకపు తండ్రి. మీకు అవన్నీ కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి నువ్వేం చేయాలంటే ఆయన రాజ్యాన్ని, నీతిని మొదట వెతుకు, అప్పుడు అవన్నీ నీకు అనుగ్రహించబడతాయి. చెల్లి, నా తమ్ముడా, ప్రభు యేసుక్రీస్తు వారి రాజ్యం, ఆయన అన్నారు కదా, పరలోక రాజ్యం సమీపించినది, మారు మనస్సు పొంది సువార్త నమ్ముడి అని మార్కు 1:15లో ఇంకా అనేక సార్లు యోహాను గారు ప్రకటిస్తూ వచ్చారు. కనుక ఆయన రాజ్యం సమీపిస్తోంది అంటే ఈ లోక రాజ్యములన్నీ నాశనం కాబోతున్నాయి. ఆయన శాశ్వతమైన రాజ్యాన్ని ఆయన స్థాపించేందుకు కొరకు ఆయన తిరిగి రాబోతూ ఉన్నాడు. 2వ అధ్యాయం 44వ వచనంలో దానియేలు గ్రంథంలోను, 7వ అధ్యాయం 14వ వచనంలోను ప్రియులారా, అలాగే పరలోక రాజ్యానికి వచ్చిన మర్మాలు ప్రభు యేసుక్రీస్తు వారు అనేకం చెప్తూ వచ్చారు. కనుక ఆయన ఒక రాజ్యాన్ని స్థాపించేందుకు కొరకై ఆ రారాజు యొక్క కుమారుడే యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు కనుక ఆయన పక్షంగా ఉండి తన ప్రజలను దొంగిలించి, తన ప్రజలను మోసం చేసి, తన ప్రజలను తప్పు త్రోవ పట్టించి, తన ప్రజలకు చెడు మాటలు చెప్పి అనుమానం పుట్టించి తన నుండి వేరు చేసిన ఆ సాతాను చేతుల్లో చిక్కుకుపోయిన ప్రజలను నువ్వు విడిపించేందుకొరకై దేవుని పక్షంగానే పోరాడవలసిన వానిగా ఉన్నావు. ప్రియుల, 2వ అధ్యాయం 3వ వచనము 2వ తిమోతి పత్రికలో ప్రియుల పౌలు గారు తిమోతితో అంటున్నారు, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమలు అనుభవించమంటున్నాడు. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె, రారాజైన యేసుక్రీస్తు వారికి నీవు సైనికుని వలె ఆయన రాజ్యాన్ని పునఃస్థాపించేందుకొరకు, ఆయన రాజ్యములో తిరిగి తన ప్రజలను సమకూర్చేందుకొరకై నీవు ప్రయాసపడేందుకై నువ్వు సైనికుని వలె పనిచేయవలసి ఉన్నావని దైవవాక్యం సెలవిస్తోంది. ప్రియుడా, ఆయన సైనికునిగా, a soldier of Jesus Christ, ఆయన సైన్యముగా, ఆయన సైనికునిగా నీవు పనిచేయబద్ధుడవైతున్నావు. ఎవరి కోసం? సామాన్యంగా రాజులు ఇతరుల రాజ్యాలను ఆక్రమించేందుకు యుద్ధాలు చేస్తారు. కానీ యేసుక్రీస్తు వారు ఇతరుల రాజ్యాన్ని ఆక్రమించేందుకోసం కాదు, తన ప్రజలే వేరు రాజ్యంలోకి వెళ్ళారు. ఈ నాశనం అయిపోయే ఈ లోక సంబంధమైన రాజ్యాన్ని వెతుకుతున్నారు. తన ప్రజలనే దొంగిలించాడు సాతాను. కనుక తన ప్రజలను తిరిగి తన యొద్ద తెచ్చుకోవటానికి కత్తి చేత ఈటి చేత కాదు, కానీ తన ప్రాణాన్ని బలిగా ఇచ్చి ప్రేమ చేత యేసుక్రీస్తు వారు తన వారిని పిలుస్తున్నాడు. ప్రియమైన నా బిడ్డ, నువ్వు నా బిడ్డవు, నేను చేశాను, నేను సృష్టించాను. కానీ నువ్వు సాతానుకు లోబడి వాడు నేర్పిన పాపములను నేర్చుకున్నావు, వాడి వెళ్ళే నరకానికి నీ మార్గాన్ని సిద్ధపరచుకుంటున్నావు. తిరిగి నా యొద్దకు రా బిడ్డ, నీ పాపములన్నిటి కోసం నీ ప్రాణం ఇచ్చేస్తాను, క్రయం చెల్లించేస్తాను, నువ్వు నా బిడ్డవు, తిరిగి నా దగ్గరకు రమ్మని చెప్పి ఆయన చేతులు చాచి పిలుస్తున్నాడు. ఆ వార్తను నీవు నేను ప్రకటించాలి. సాతానుతో కత్తితో యుద్ధం చేసేది కాదిది, ఆత్మ పోరాటం ఇది. వానితో యుద్ధం చేసేది మొదటిగా నీ ఆత్మీయ జీవితాన్ని కాపాడుకునేది, రెండవదిగా ఆత్మలను వాని చేతుల్లోంచి విడిపించేందుకొరకై వారి నిజస్థితిని చెప్పి, వారిని సృష్టించిన దేవుడు ఎవరో చెప్పి, ఆయన నీ కోసం చేసిన ప్రాణత్యాగమేదో తెలియచెప్పి వారిని క్రీస్తు యొద్దకు తెచ్చేందుకు నీవు ప్రయాసపడాలని దైవవాక్యం అంత స్పష్టంగా బోధిస్తుంది. మొదట ఆయన రాజ్యాన్ని వెతకండి. ఎవరెవరు ఆయన సంకల్పంలో ఉన్నారో తట్టితే కానీ తెలియదు, వారికి వాక్యం చెప్తే కానీ తెలియదు, వారి కోసం ప్రయాస పడితే కానీ వారిని సమకూర్చలేవు. కనుక ఆయన ఇప్పుడు లేడు ఇక్కడ, పరలోకంలో తండ్రి కుడిపార్శ్వన కూర్చుండి విజ్ఞాపన చేస్తున్నాడు మన కొరకు.
ఆయన పక్షంగా నీవు నేను పోరాడేందుకు ఈ లోకంలో ఉన్నాం. కనుక ప్రియమైన చెల్లి, నా తమ్ముడా, సోమరితనాన్ని విడిచిపెట్టి ప్రభు కొరకు పనిచేసేందుకు కొరకై, ఆత్మలను రక్షించేందుకు కొరకై, వారిని పరలోక రాజ్య వారసులుగా చేసేందుకు కొరకై ప్రయాసపడే పని దేవుడు మనకిచ్చాడు. నా ప్రియుల, చివరకు ఆయన నీ ప్రయాసకు దాని ఫలితాన్ని ఇస్తుంది. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున బహుమానం ఇచ్చి నీ తిరిగి వస్తున్నాను ప్రభు చెప్తా ఉన్నాడు. కనుక సింహాసనం ఎదుట తీర్పుకు నిలబడి పరలోకాన్ని విడిచి నరకానికి పోతావా, లేక పరలోక ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సింహాసనం నిలిచి బహుమానాలు పొందుతావా? ఇదే పరీక్షించుకోవాల్సిన సమయం ఇది. అన్యజనుల వలె తినుట, త్రాగుట, సుఖించుట అనే వాటిని వెతుకుతున్నావా, లేక ఆయన రాజ్యమును, ఆయన నీతిని ప్రకటిస్తూ ప్రభు కొరకు జీవిస్తున్నావా? అన్యజనుల వలె జీవిస్తున్నావా? ఆయన శిష్యుని వలె జీవిస్తున్నావా? ఈ ఉదయకాల ప్రశ్న ఇది. ప్రభువైన యేసుక్రీస్తు వారిని నేను ప్రేమించి నీతో మాట్లాడాలని కోరుతుండగా నీ జీవితాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారికి అనుకూలంగా అప్పగించుకొని ఆయన మహిమార్థమై పనిచేయటానికి, ఆయన రాజ్యములో బహుమానాలు పొందేందుకు ఆశపడమని యేసుక్రీస్తు వారి నామములో బ్రతిమాలుతూ ఉన్నాను, ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ప్రజలను దర్శించరా. వారి ఇహలోక సంబంధమైన వాటి కొరకే, నాశనమైపోయే లోకం కొరకే ప్రయాసపడుతున్న వీరికి దేవా స్పష్టమైన జ్ఞానమును తెలియచెప్పి నిత్యమైన దాని కొరకు ప్రయాసపడాలనే ఆశ వారిలో కలిగించి వారి పాప జీవితాన్ని కూడా విడిచిపెట్టి నీ బిడ్డలు కాగలిగి నీ కొరకు నీ రాజ్యం కొరకు ప్రయాసపడే వారికి తీర్చిదిద్దుమని, నీ ప్రజలు సహితము ఈ లోక వాంఛలు తమ జీవితాన్ని నాశనం చేసుకొనకుండా, కర్తవ్యాన్ని మరచి నిద్రించకుండా మీరు నీ ప్రజలను మేల్కొల్పమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధి మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.